శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను సూర్యకుమారి కందాడ. మీకు Vaagdevi Saraswati ఛానల్లో పాటల ద్వారా పరిచయమేనండి. ఇప్పటి నుండి పాండురంగ భక్త విజయంలోని కొన్ని కథల్ని మీకు తెలియచేయాలని ఆ స్వామి కృపతో ప్రారంభిస్తున్నానండి. ఇది పుండరీక చరిత్రం. పూర్వం లోహదండం అని పేరు కలిగిన ఊళ్ళో జహ్నువు అని పేరుగల అతినిష్టాగరిష్ఠుడైనటువంటి ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతని భార్య పేరు సాత్యకి. వారికి చాలా కాలం తర్వాత ఒక పుత్రుడు జన్మించాడు. అతనికి పుండరీకుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచారు. విద్యాభ్యాసం తర్వాత అతనికి వివాహం చేశారు. కానీ దుష్ట సాంగత్యం వల్ల అతడు స్త్రీలోలుడై ఉండగా తండ్రి, నాయన ఎన్నో నోములు నోచి నేను కన్నాం, ఈ వ్యసనాలు వదిలేయి అంటే కోపించినటువంటి పుండరీకుడు తన తల్లిదండ్రుల్ని నెత్తురు కారేలా కొట్టి భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు తల్లిదండ్రులు ఈ జన్మ వ్యర్థం, చనిపోదాం అని అనుకుంటుండగా కొందరు భక్తులు కాశీక్షేత్రం వెడుతున్నారని తెలుసుకుని వారితో కాశీయాత్రకి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులకు దూరంగా ఉండే ఈ పుండరీకుడికి పూర్వజన్మ పుణ్యం వల్ల తానుంటున్న వేశ్యలకి కొంత డబ్బిచ్చి వాళ్ళని సమ్మతి తీసుకుని తన భార్యతో కాశీయాత్రకి వెళ్ళాడు. మార్గమధ్యంలో కుక్కుటముని ఆశ్రమం చూసి అందులో ప్రవేశించాడు. రాత్రి సమయంలో ముగ్గురు నల్లగా వికారంగా ఉన్న స్త్రీలు ఆశ్రమం శుభ్రం చేయడం, తేజవంతమైన సుందర రూపం ధరించడం చూసి దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు చీత్కరించుకుని, నీ వంటి పాపాత్ముల వల్లే పుణ్యనదుమైన మేము ఇతని వద్ద మా మాలిన్యాన్ని తొలగించుకుంటున్నాం అన్నారు. వారెవరో కాదు, గంగా, యమున, సరస్వతి. అంతేకాకుండా నాయన, ఈ కుక్కుటముని ఆశ్రయించి సన్మార్గంలో వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయారు. జ్ఞానోదయం అన్నటువంటి పుండరీకుడు కుక్కుటముని ఉపదేశంతో తల్లిదండ్రులు చేరి శుశ్రూష చేస్తూ ఉండిపోయాడు. పూర్వం వృత్తాసురుడు అనే రాక్షసుని ఇంద్రుడు తపస్సు చేస్తుండగా వజ్రాయుధంతో అతని తల నరికివేశాడు. అప్పుడు వృత్తాసురుడు, ఈ దోషం వల్ల నీవు భూలోకంలో ఇటుకురాయిగా పడి ఉండమని శపించాడు. అప్పుడు ఇంద్రుడు భగవంతుని ప్రార్థించగా స్వామి పుండరీకుని ఆశ్రమ సమీపంలో ఇంద్రుడు ఇటుకురాయి రూపంలో ఉండేలాగా ఎప్పుడైతే తను అతనిపై పాదం మోపుతాడో అతనికి శాప విమోచనం అయ్యేలాగా సెలవిచ్చారు.
పుండరీకుడు భక్తిగా తల్లిదండ్రులు శుశ్రూష చేయడం చూసి సంతోషించి అతనికి ప్రత్యక్షమయ్యాడు. తండ్రి శుశ్రూష చేస్తున్నటువంటి పుండరీకుడు ఆ ఇటుకరాయిని తెచ్చి స్వామివారి వద్ద వేసి, స్వామి అక్కడ నిలబడండి, ఇప్పుడే వస్తాను అని అడిగా ప్రార్థించాడు. ఆ ఇటుకరాయిపై ఎప్పుడైతే స్వామి పాదం మోపారో ఇంద్రుడు శాప విమోచనం పొంది వెళ్ళిపోయాడు. అప్పుడు భగవంతుడు, నాయన నీకేం కావాలి అని ప్రశ్నించగా, స్వామి ఇక్కడ నా పేర పుండ పుండరీకుడవై విజయం చేసి భక్తుల్ని అనుగ్రహించు అని ప్రార్థించాడు. అప్పుడు ఇంద్రుడు మయుణ్ణి పిలిచి, విష్ణు చక్రం మధ్య పండరీపురం, దాని మధ్య బిందుతీర్థం ఉంది, దాని మధ్య అర్ధమాత్రాకృతిగా విఠల్ అనే పీఠం ఉంది, అక్కడ దివ్య మండపాలతో ప్రాకారాలతో భూలోక వైకుంఠాన్ని నిర్మించు అని చెప్పి పంపాడు. ఒకసారి శ్రీకృష్ణుడు రాధా సమేతంగా ఉండగా అరిగిన రుక్మి లక్ష్మీదేవి భూలోకంలో తపస్సు చేయడానికి వెళ్ళిపోయింది. కానీ స్వామి వియోగం భరించలేక ఎప్పుడైతే శ్రీకృష్ణుడు పండరీపురం చేరాడో అతనికి ఎడమ భాగాన వచ్చి నిలిచింది. పండరీపురంలో స్వామివారిని పండరీనాథుడు, విఠోబా అని పిలుస్తారు. లక్ష్మీదేవిని రుక్మిణి మాత, రకుమాయి అని పిలుస్తారు. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఆ తర్వాత శతాబ్దాలకు చెందినటువంటి భక్తుల కథలే ఈ భక్త విజయం. ఇక్కడ శ్రీకృష్ణ ఆంతరంగిక భక్తులైన జ్ఞానదేవ్, నామదేవ్, నివర్తిదేవ్, రుక్మ ముక్తాబాయి వారి సమాధులు కూడా ఉన్నాయి. ఈ ఉపోద్ఘాతం ఇప్పటితో ముగిస్తూ భక్తుల కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. నమస్కారం అండి. సూర్యకుమారి కందాళ.